క్షయవ్యాధి మహమ్మారిని రెండు వేల ఇరవై నాటికే అంతం చేయాలన్న లక్ష్యాన్ని చేరుకోవటంలో భారతదేశం విఫలమైందని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆక్షేపించింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ప్రపంచ టీబీ దినోత్సవం సందర్భంగా ఈ పత్రం విడుదల చేసింది. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన పది వ్యాధుల్లో ఒకటిగా క్షయవ్యాధి గుర్తింపు పొందింది. ఈ అంటువ్యాధిని రెండు వేల ముప్పై నాటికి ప్రపంచం నుంచి రూపుమాపాలని ఐక్యరాజ్య సమితి ఇచ్చిన పిలుపు మేరకు రెండు వేల ఇరవై ఐదు నాటికే క్షయను భారత్ నుంచి కనుమరుగు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రెండు వేల ఇరవై నాటికే ఈ లక్ష్యాన్ని సాధించాలని ఆ తదుపరి నిర్ణయించారు. అది సాధ్యం కాకపోవడంతో మరో కొత్త ప్రణాళికను అమలు చేయాలని సంకల్పించారు. క్షయ లక్షణాలు ఉన్నవారిని త్వరగా గుర్తించాలన్నది సవరించిన టీబీ నిర్మూలన ప్రణాళిక ప్రధాన లక్ష్యం. ఇందుకోసం ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో అధునాతన వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించారు.
నమస్తే అండి. నేను డాక్టర్ రిచర్డ్స్. ట్యూబర్క్యులోసిస్ అనేది ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్‌కి దగ్గడం వల్ల గాలిలో చిన్న డ్రాప్లెట్స్ ద్వారా స్ప్రెడ్ అవుతది. సో, ఈ ట్యూబర్క్యులోసిస్ ఎక్కువ శాతం ఊపిరితిత్తుల్ని ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటది. ఒక ఊపిరితిత్తులనే కాకుండా బాడీలో ఏ అవయవాన్నైనా ట్యూబర్క్యులోసిస్ ఎఫెక్ట్ చేయొచ్చు. ఊపిరితిత్తులు కాకుండా మెడలో చిన్న గెడ్డలు రావటం, సంకలో చిన్న గెడ్డలు రావటం, లేక ఊపిరితిత్తుల పక్కన నీరు చేరటం, లేక పొట్ట లోపల ఎఫెక్ట్ చేయటం, అట్లా బాడీలో ఏ భాగాన్నైనా ట్యూబర్క్యులోసిస్ ఎఫెక్ట్ చేసి దాని ప్రభావం చూపే అవకాశం ఉంటది. మన ప్రపంచంలో తీసుకుంటే ఇండియాలో చాలా ఎక్కువ ట్యూబర్క్యులోసిస్ నమోదవుతా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఒకటి ఆర్థిక స్తోమత తక్కువ ఉండటం, ఇల్లు ఇల్లు దగ్గర దగ్గరగా ఇల్లు ఉండటం, ఒక ఇంట్లో తీసుకుంటే ఐదారుగురు ఒక చిన్న రూమ్‌లోనే ఉండటం, వెంటిలేషన్ సరిగ్గా లేకపోవటం, ఇంకా సరైన పోషకాహారం తీసుకోకపోవటం, స్మోకింగ్ అలవాటు ఉండటం, ఇంకా హైజీన్ సరిగ్గా లేకపోవటం వల్ల మన భారతదేశంలో టీబీ అనేది ఎక్కువ ఉంది. ఈ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండటం వల్ల టీబీ అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మన భారతదేశంలో హెచ్ఐవి ప్రివలెన్స్ కూడా ఉండటం వల్ల ఈ హెచ్ఐవి పేషెంట్స్‌లో టీబీ శాతం కొంచెం ఎక్కువగా డిటెక్ట్ అయ్యే అవకాశం ఉంటది. రెండు వారాల కంటే ఎక్కువ దగ్గు ఉంటుంది. ఈ దగ్గుతో పాటు బరువు తగ్గుతా ఉంటారు పేషెంట్స్. ఇంకా ఆకలి లేకపోవటం, నీరసం ఉండటం, నిస్సత్తువ ఉండటం, బరువు తగ్గటం, ఇట్లాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి. సో, ఇట్లా దగ్గు రెండు వారాలకు మించి ఉన్న ప్రతి ఒక్కళ్ళు మనకి టీబీ టెస్టులు గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు కాబట్టి దగ్గు రెండు వారాల కంటే ఎక్కువ ఉంటే టీబీ టెస్ట్ చేసుకొని చూసుకోవడం మంచిది. సో, ఎక్కువ టీబీ ఎట్లా డిటెక్ట్ చేయాలంటే కఫం పరీక్ష, ఉదయాన్నే వచ్చే కఫంని పట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అది T B nucleic acid antigen test అని చేస్తారు, సిబినాట్ అంటారు. సో, ఆ టెస్ట్ ద్వారా ఏంటంటే చిన్న ఒక చిన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా మనం కఫంలో డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
సో ఆ టెస్ట్ ద్వారా మనం బ్యాక్టీరియాని డిటెక్ట్ చేసి టీబీ పేషెంట్గా నిర్ధారించి వీళ్ళకి ప్రతి నెల గవర్నమెంటే ట్రీట్మెంట్ ఇస్తుంటుంది. సో ఊపిరితిత్తుల్లో టీబీ ఉన్న వాళ్ళు ఆరు నెలలు తప్పకుండా టీబీ ట్రీట్మెంట్ తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే టీబీ ట్యాబ్లెట్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక నెల వాడిన తర్వాత దగ్గు తగ్గిపోయిందని చెప్పేసి టీబీ ట్యాబ్లెట్లు ఆపేస్తారు. సో ఇట్లా ఆపేయటం వల్ల ఏమవుతుందంటే మనకి ఇచ్చిన మందులకి నెక్స్ట్ టైం రెసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లా రెసిస్టెన్స్ రావటం వలన ఆ పేషెంట్కి నెక్స్ట్ టైం టాబ్లెట్స్ పెట్టినప్పుడు ఎక్కువ రకాల టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా T B M D R tuberculosis, multi drug resistant tuberculosis లాగా మారి ఆ టీబీ తగ్గడం చాలా కష్ట క్లిష్టంగా మారుతుంది. సో ఒక పేషెంట్ టీబీ టాబ్లెట్లు స్టార్ట్ చేసినప్పుడు తప్పనిసరిగా ఆరు నెలలు మినిమం టాబ్లెట్స్ అనేది వాడాలి. సో మధ్యలో ఆపేయటం వల్ల తనకి నష్టం చేసుకుంటున్నాడు, ఆ టీబీ అందరికీ స్ప్రెడ్ చేస్తున్నాడు. సో అట్లా స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఫాలో అప్ చేసుకుంటూ తగ్గే వరకు క్రమం తప్పకుండా టాబ్లెట్స్ వాడుకోవాలి.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పోయిన సంవత్సరం నివేదిక ప్రకారం భారతదేశంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఇరవై ఒక్క లక్షల నలభై వేల మంది క్షయవ్యాధి బారిన పడ్డారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇది పద్దెనిమిది శాతం అధికం. భారత క్షయ నివేదిక రెండు వేల ఇరవై రెండు ప్రకారం అన్ని రకాల టీబీల వల్ల ఒక హెచ్ఐవి ద్వారా తలెత్తేది మినహాయించి రెండు వేల ఇరవైలో ఇండియాలో నాలుగు లక్షల తొంభై మూడు వేల మంది ఈ వ్యాధి వల్ల ప్రాణాలు కోల్పోయారు. అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే ఇది పదమూడు శాతం ఎక్కువ.
ఈ టీబీ భారతదేశంలో తీసుకుంటే ఆల్మోస్ట్ సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షల టీబీ కొత్త కేసులు వస్తున్నాయి. మన వరల్డ్ వైడ్ తీసుకుంటే world wide almost thirty percent cases మన భారతదేశంలోనే నమోదవుతున్నాయి. ఈ థర్టీ పర్సెంట్ కేసెస్లో ఆల్మోస్ట్ ఒక భారతదేశంలోనే సంవత్సరానికి మూడు లక్షల మంది చనిపోతున్నారు టీబీ వల్ల. దీనికి కారణం ఏంటంటే టీబీ డిటెక్షన్ అనేది కొంత జాప్యం జరుగుతుంది. అంటే దగ్గుతున్నారు దగ్గుతున్నారు ఇది టీబీయా కాదా నిర్ధారణ కొంచెం డిలే అవుతుంది. ఈ డిలే లేకుండా త్వరగా అది టీబీ అని గుర్తుపట్టి దాన్ని ట్రీట్ చేయడం వల్ల మనం పేషెంట్ని సేవ్ చేయగలం, ఈ పేషెంట్ మళ్ళీ అందరికీ స్ప్రెడ్ చేయకుండా కట్టడి కూడా చేయగలం. సో ఎర్లీగా డయాగ్నోస్ చేసి ఎర్లీగా ట్రీట్ చేస్తే మనం టీబీని ఎర్లీగా చేయటం వల్ల కాంప్లికేషన్స్ కూడా ప్రివెంట్ చేయగలం. ఇప్పుడు టీబీ వల్ల కొన్ని కాంప్లికేషన్స్ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. టీబీ తగ్గినా కూడా ఆ డిలే ట్రీట్మెంట్ అయితే కాంప్లికేషన్స్ కొన్ని డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తుల్లో స్కార్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఊపిరితిత్తుల్లో గాలి గొట్టాలు డైలేట్ అయ్యి బ్రాంకెక్టాస్ అంటారు, అది వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి వల్ల ఏంటంటే లాంగ్ టర్మ్గా ఊపిరితిత్తుల సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే మనం ఎర్లీగా టీబీని గుర్తుపట్టి దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇస్తే ఇవన్నీ ప్రివెంట్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
సాధారణంగా టీబీ వ్యాధికి ఎన్ఏఏటి పరీక్షలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై రెండు నాటికి ఒక కోటి ముప్పై నాలుగు లక్షల మందికి ఈ పరీక్షలు నిర్వహించాలని లక్ష్యంగా పెట్టుకున్నా నిరుడు భారతదేశంలో నలభై ఒక్క లక్షల పరీక్షలకే పరిమితమయ్యాయి. క్షయను సమర్థంగా గుర్తించటంలో కీలకంగా నిలిచే ఈ పరీక్ష విషయంలో వెనుకబాటుదనంపై వైద్య వర్గాలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
టీబీ ప్రివెంట్ చేయడానికి మనకి చాలా ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. మనకి ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ వచ్చి ట్యూబర్క్లోసిస్ ప్రివెన్షన్ కోసం ఒక సపరేట్ డిపార్ట్మెంట్, ట్యూబర్క్లోసిస్ డిపార్ట్మెంట్ అని పెట్టేసి దానికి ఆల్మోస్ట్ నేషన్ వైడ్ నెట్వర్క్ లాగా ఎవ్రీ డిస్టిక్ ఒక ట్యూబర్క్లోసిస్ మెడికల్ ఆఫీసర్ని అలాట్ చేసి ఆ మెడికల్ ఆఫీసర్ కింద ఒక డిజిగ్నేటెడ్ స్టాఫ్నిచ్చి టీబీ కేసు డిటెక్ట్ చేసిన ప్రతి ప్రైవేట్ ప్రాక్టీషనర్కి ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు. అట్లాగే టీబీ పేషెంట్కి కూడా న్యూట్రిషనల్ సపోర్ట్ కోసం ఎవ్రీ మంత్ ఫైనాన్షియల్గా ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఇస్తున్నారు. సో దీనివలన పేషెంట్ కూడా ఎవ్రీ మంత్ సరిగ్గా డైట్ తీసుకొని టాబ్లెట్స్ వేసుకోవడానికి ఒక సపోర్ట్ సిస్టమ్ అనేది ఉంటుంది. So national tuberculosis elimination programme కింద ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నిక్షయ్ అనే ప్రోగ్రామ్ తీసుకొచ్చింది. ఈ నిక్షయ్ అనే ప్రోగ్రామ్ కింద ట్యూబర్క్లోసిస్ పేషెంట్స్ కోసం బయట నుంచి ఫండింగ్ చేసే అవకాశం ఉంటుంది. సపోజ్ ఇప్పుడు కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు నిక్షయ్ అనే సైట్ ద్వారా టీబీ ప్రోగ్రామ్కి కొంత సపోర్ట్ చేయొచ్చు. నెక్స్ట్ పేషెంట్స్ని కూడా వాళ్ళు దత్తత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లా ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ప్రైవేట్ పార్ట్నర్షిప్తో పేషెంట్స్కి కొంత ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో ఎవ్రీ డిస్టిక్లో మనకిప్పుడు ఆల్మోస్ట్ ఇండియా వైడ్ ఎవ్రీ డిస్టిక్లో న్యూక్లిక్ యాసిడ్ యాంప్లిఫికేషన్ టెస్ట్స్ అనేవి అందుబాటులో వచ్చినాయి. దీనివల్ల చిన్న టీబీ బ్యాక్టీరియా, ఒక సింగిల్ బ్యాక్టీరియా ఉన్న కఫంలో గుర్తుపట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఎక్కువ కేసెస్ మనం డిటెక్ట్ చేయొచ్చు. సో ఇట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీనికోసం ప్రణాళిక సిద్ధం చేసి కేసెస్ ఎక్కువ ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. Next almost twenty twenty one ఇయర్లోనే almost twenty crores పైగా ఈ టెస్టులు చేసినట్టు స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. కేసెస్ అయితే పెరుగుతూనే ఉన్నాయి సంవత్సరం సంవత్సరం. ఎందుకంటే దానికి కారణం మనకు భారతదేశంలో పోవర్టీ ఒకటి, ఎడ్యుకేషన్ లేకపోవటం, ఎక్కువ దగ్గర దగ్గర ఉండటం. సో దీనివల్ల కేసు లోడ్ అయితే పెరుగుతూ ఉంది రోజు రోజుకి. సో దీన్ని అంతా కట్ కట్టడి చేయాలంటే డెవలప్మెంట్, ఓవరాల్గా డెవలప్మెంట్ అయితేనే మనం ఈ ట్యూబర్క్లోసిస్ చైన్ని బ్రేక్ చేయగలం. ఓవరాల్ డెవలప్మెంట్ అంటే కొంత పువర్టీ తగ్గడం, హౌసింగ్ స్టాండర్డ్స్ పెరగడం, ఎన్విరాన్మెంట్ క్వాలిటీ పెరగడం. అంటే మనకి డస్టీ ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు ఏంటంటే టీబీ ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో క్వాలిటీ, ఎయిర్ క్వాలిటీ కూడా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి.
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఒక కోటి ఆరు లక్షల మంది టీబీ వ్యాధిగ్రస్తులను గుర్తించారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇది నాలుగు పాయింట్ ఐదు శాతం అధికం. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రపంచవ్యాప్తంగా టీబీ వ్యాధితో పదహారు లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఇరవై ఎనిమిది శాతం భారతదేశంలోనే నమోదయ్యాయి. కొన్నేళ్లుగా టీబీ నిర్మూలన పరంగా ప్రపంచం సాధించిన పురోగతిని కోవిడ్ దెబ్బతీసింది. లాక్డౌన్ సమయంలో క్షయ నిర్ధారణ, చికిత్సలు మందగించాయి. దానివల్ల చాలా చోట్ల వ్యాధి విజృంభణ అధికమైంది. ఈ పరిస్థితుల్లో క్షయను సమర్థంగా నిలువరించాలంటే ఆధునిక వ్యాధి నిర్ధారణ పరీక్షలను బాగా పెంచాలి. ఇందుకోసం పరీక్షా కేంద్రాలను పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి సంబంధిత పరికరాలను అవసరానికి అనుగుణంగా సమకూర్చాలి. మెరుగైన ఔషధాలను అందుబాటులోకి తేవటము కీలకమైన విషయం. పౌష్టికాహార లోపం, మద్యపానం, ధూమపానం, మధుమేహం, హెచ్ఐవి టీబీ వ్యాధి ముప్పును పెంచుతాయి. భారత్లో పెద్ద సంఖ్యలో ప్రజలు పోషకాహారానికి దూరమైనట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ సమస్యను నివారించేందుకు పాలకులు పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. మద్యపానం, ధూమపానం వల్ల తలెత్తే సమస్యలపై పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలి.
ఓవరాల్ డెవలప్మెంట్ జరిగిందంటే మనకి టీబీ అనేది ప్రివెంట్ చేయగలం. సో ఆ డెవలప్మెంట్ అనేది చాలా ఆస్పెక్ట్స్ జరగాలి. ఒక పేషెంట్ జీవనోపాధి విధానం మారాలి, కొంత quality of nutrition nutrition support ఉండేలా చూసుకోవాలి. డిస్టెన్సింగ్, ఒక రూమ్లో, క్లోజ్డ్ రూమ్లో కిటికీలు ఏమి లేకుండా ఒక ఐదారు మంది ఉంటే ఒక పేషెంట్కి టీబీ ఉన్నా కూడా ఆయన అందరికి ట్రాన్స్మిట్ చేసే, ఇంట్లో అందరికీ ట్రాన్స్మిట్ చేసే అవకాశం ఉంటుంది. సో అది నివారించాలి. నెక్స్ట్ క్వాలిటీ, ఎయిర్ క్వాలిటీ అనేది కొంచెం ఇంప్రూవ్ చేయగలిగితే, చీమకుర్తి అటు సైడ్ ఏరియాస్ ఉన్నాయి, అట్లా ఏంటంటే మనకి అంత డస్టీ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. అట్లా డస్టీ ఎన్విరాన్మెంట్ ఉండటం వల్ల ఏంటంటే టీబీ అనేది ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎయిర్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి. నెక్స్ట్ పేషెంట్స్లో స్మోకింగ్ చేయకూడదని అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనకి డైలీ లేబరర్స్ చూసుకుంటే వాళ్ళు ఉదయం నుంచి సాయంకాలం వరకు పనిచేసి సాయంకాలానికి ఎక్కువ సిగరెట్ తాగడం అయినా, ఆల్కహాల్ తీసుకోవడం అయినా ఇట్లా తీసుకొని వాళ్ళ హెల్త్ దెబ్బతీసుకునేలా వాళ్ళే చేసుకుంటున్నారు. సో స్మోకింగ్ చేయకూడదని అవేర్నెస్ ఎక్కువ క్రియేట్ చేయాలి. ఆల్కహాల్ కన్జంప్షన్ తగ్గించమని అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో ఈ స్మోకింగ్, ఆల్కహాల్ తగ్గించుకొని న్యూట్రిషనల్ సపోర్ట్ ఎక్కువ తినాలి అనే అవేర్నెస్ క్రియేట్ చేస్తే జనరల్ వెల్బీయింగ్ బాగుంటే, పేషెంట్ జనరల్ కండిషన్ బాగుంటే ఈ టీబీ అనే ఈ డిసీజెస్ తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ హెచ్ఐవి ప్రివలెన్స్ కూడా తగ్గితే మనకి టీబీ ప్రివలెన్స్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎర్లీగా డిటెక్ట్ చేస్తే మనకి టీబీ కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేయగలం. టీబీ వల్ల ఆల్మోస్ట్ మనకి సంవత్సరానికి మూడు నుంచి నాలుగు లక్షల మంది చనిపోతున్నారు. ఈ మూడు నుంచి నాలుగు లక్షల మంది చనిపోయేదాన్ని మనం కొంతవరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. ఎర్లీగా ట్రీట్ చేసి, ఎర్లీగా డిటెక్ట్ చేసి మనం తగినంత మందులు ఇచ్చి సిక్స్ మంత్స్ కంప్లీట్ చేస్తే ట్రీట్మెంట్ మన టీబీ డెత్స్ కూడా కొంత తగ్గించుకోగలం.
టీబీ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం, చికిత్స తదితరాల్లో స్వచ్ఛంద సంస్థలు, కార్పొరేట్ ప్రతినిధులు తోడ్పడేందుకు కేంద్ర ప్రభుత్వం నిక్షయ్ పోర్టల్ తెచ్చింది. దీని ద్వారా నలభై వేలకు పైగా సమాజ సేవకులు అంటే నిక్షయ్ మిత్రాలు పది లక్షలకు పైగా టీబీ వ్యాధిగ్రస్తులకు సాయపడుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. పేదలే అధికంగా ఈ టీబీ బారిన పడుతున్నారు. ఈ క్రమంలో వారికి భరోసాగా నిలిచే నిక్షయ్ పోర్టల్ గురించి విస్తృత ప్రచారం నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.